మరి ఈరోజు నాకు ఈ సీట్ కేటాయించినందుకు గాను తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గత పదిహేను సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో మమేకమై ప్రజలతో ఉన్నందుకు మరి ఈరోజు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ సీటు తెలుగుదేశం విడిచిపెట్టినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే బీజేపీ వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నా. నన్ను చాలామంది అడుగుతున్నారు, మీ యొక్క ప్రధానమైన లక్ష్యం ఏంటి అని చెప్పి. సోదరులారా, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాం, మా ప్రధానమైన లక్ష్యం స్టీల్ ప్లాంట్ని పరిరక్షించడం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. సోదరులారా, స్టీల్ ప్లాంట్ని పరిరక్షించడమే కాదు, స్టీల్ ప్లాంట్కి ఆర్థిక పరమైన సహాయ సహకారాలు గతంలో ఏ విధంగా అయితే చేసామో ఆ విధంగా మేము చేస్తాము, మళ్ళీ లాభాల బాటలో తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిన్న ఒక కార్మిక నాయకులు వారు మాట్లాడుతూ ఒక మంచి మాట చెప్పారు, వైసీపీని కానీ ఎవరైనా విమర్శిస్తే మీ టెంట్ పీకేస్తామని చెప్పి వార్నింగ్ ఇచ్చారని. మేము అదే చెప్తున్నాం సోదరులారా, వైసీపీ అధికారంకి వచ్చిన దగ్గర నుంచి కూడా కార్మిక హక్కులు కాలరాస్తూ, ప్రజాస్వామ్య మూలాలను తెగ్గొడుతూ, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఎవరైనా సరే ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తే వాళ్ళకి పెన్షన్ కట్ చేయడం, వాళ్ళ స్కీములు కట్ చేయడం, వాళ్ళపై దాడులు చేయడం జరుగుతున్నదన్న విషయాన్ని మీరు గమనించాలి. అందుకే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ అధి అధినేత అయిన చంద్రబాబు నాయుడు గారు జతకట్టి బీజేపీతో ముందుకు వెళ్తున్న సంగతి మీరు గమనించాలి. రేపు ఎలక్షన్ జరగాలంటే బీజేపీ యొక్క సహాయ సహకారాలు ఉండాలి. కొంతమంది వ్యక్తం చేస్తున్నారు ఈ స్టీల్ ప్లాంట్ ఏమవుతుందని. మీరు గత చరిత్ర తెలుసుకోవాలి. ఆ రోజు వాజ్పేయి గవర్నమెంట్ బీజేపీలో ఉన్న ఉన్నప్పుడే వాజ్పేయి గారు హయాంలో మనం స్టీల్ ప్లాంట్ పరిరక్షించుకున్నాం. ఎప్పుడు కూడా నేను అనేక సందర్భాల్లో చెప్పాను, స్టీల్ ప్లాంట్ని ఎవరైనా సరే దాన్ని టచ్ చేయాలంటే స్థానికంగా ఉన్నటువంటి గవర్నమెంట్ ఒక కన్సెంట్ తీసుకోవాలి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఇది అమ్మడానికి అన్ని విధాల ప్రయత్నం చేశారు. ఇది కేవలం కార్మికుల యొక్క పోరాటంతోనే, ప్రతిపక్ష నేతల పోరాటం పోరాటంతోనే ఇది ఆగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కనుక మీకు ఈ సందర్భంగా మాట ఇస్తున్నాం, మేము స్టీల్ ప్లాంట్ పరిరక్షిస్తామని. అలాగే సోదరులారా, మీరు ఏదైతే ఏపీఐఐసీ భూ